హాయ్ హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ హేమాని. ఈరోజు సండే స్పెషల్ అయితే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాము. ఓకేనా? ఎలా చేస్తాను ఏంటనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాం. ఓకేనా? వచ్చేసేయండి. ఫస్ట్ అయితే మనం చికెన్ని బాగా క్లీన్ చేసేసుకోవాలండి. టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి, ఉప్పు పసుపు వేసేసుకొని. ఓకేనా? నెక్స్ట్ కళాయి అయితే పొయ్యి మీద పెట్టేసేసుకొని ఆయిల్ మనం చికెన్కి సరిపడా ఆయిల్ అయితే మనం వేసేసుకోవాలి. ఓకేనా? ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత అయితే మనం చికెన్ అయితే వేసేసుకోవాలండి. చికెన్ వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకుందామండి. పసుపు ఉప్పు యాడ్ చేసేసుకొని ఇలా తిప్పేసుకోవాలండి. దీంట్లో వాటర్ పోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. నా స్టైల్లో అయితే మీకు చూపిస్తున్నాను అండి. మీరైతే ఎలా చేస్తారు ఏంటని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకేనా? వెజిటబుల్ బిర్యానీ చేస్తున్నామండి, Sunday special and with sambar కూడా ప్రిపేర్ చేస్తున్నాము. మన తిరుమల ఇవన్నీ ప్రిపేర్ చేస్తుంది చూడండి. తిరుమల ఇంటికి వచ్చాం కదా, తిరుమలే ప్రిపేర్ చేస్తుంది. ఓకేనా? ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయిన దాకా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ముక్కల్ని బాగా డీప్ ఫ్రై చేయాలి. నూనెలోనే బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా బాగా ఎర్రగా వచ్చేంత వరకు ముక్క డీప్ ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇలా ముక్క ఎర్రగా వచ్చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా తిప్పేసుకోవాలండి. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అట్లా బాగా అంటే ఆ పే ఆ పేస్ట్ యొక్క స్మెల్ మొత్తం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి.
అక్కడైతే ఫ్రై అనేది ప్రిపేర్ అవుతుంది. మనకైతే రైస్ అయితే వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోయిందండి. ఓకేనా? సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా అయిపోయినాక మనం రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు అండ్ పచ్చిమిర్చి వేసేసుకోవచ్చండి. నెక్స్ట్ పుదీనా, లైట్గా ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. ఇలా కలిపి పెట్టేసిన తర్వాత ఒక్క టెన్ మినిట్స్ క్యాప్ పెట్టేసేసి ఉంచుకుందామండి. ఇట్లా టెన్ మినిట్స్ అయిన తర్వాత మనం కారం వేసేసుకుందామండి. ఇట్లా కారం వేసుకొని బాగా ముక్కకి పట్టేంత వరకు తిప్పుకోవాలి. ఇట్లా కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకోవాలండి. ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే ఆ కారం అనేది ముక్కకు కూడా పట్టి ముక్క అనేది చాలా స్పైసీగా చాలా టేస్టీగా అనేది ఉంటుందండి. ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత గరం మసాలా, కొంచెం గరం మసాలా అనేది వేసేసుకోవాలండి. ఇదైతే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కదా, అంతకుముందు అయితే వీడియోలో అయితే నేను అప్లోడ్ చేశానండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఓకేనా? ఇంకా మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో చికెన్ ఫ్రై అయితే నేను రెడీ చేసేసానండి. మీరైతే ఎలా చేస్తారు ఏంటని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకేనా?